మనీషా జోస్యుల గారు, శ్రీ అనిల్ కుమార్ గారు. మీ ఇంటి పేరు సార్? సార్ జోస్యుల. నేను చూసారా జోస్యుల. వీరింట్లో ఒక అద్భుతమైన బొమ్మల కొలువు పెట్టారు. ఈవిడికి ఉన్న అలవాటు ఏంటంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్త థీమ్తో పెడతారు. ఈసారి థీము వారి నోటి ద్వారానే విందాం. నేను బొమ్మలు చూపిస్తూ ఉంటా, వారు చెప్తూ ఉంటారు. చెప్పండి తల్లి.
ఆ, ఈసారి ఏంటంటే భాగవతం, భారతం, రామాయణంలో కొన్ని పాత్రలు కంటిన్యూ అయ్యాయి. ఆ పాత్రలు ఏంటి, వాటి గురించి తెలుసుకుందాం అని అనమాట. భాగవతం నుంచి మొదలు పెట్టానండి. అక్కడ కారాగారంలో కృష్ణుడు అప్పుడే జన్మించాడనమాట.
ఉమ్, ఉమ్,
దేవకి పట్టుకుని ఉంది. తరువాత సీన్ ఏంటంటే ద- వసుదేవుడు తీసుకెళ్తున్నాడు యమునలో.
ఉమ్,
అయితే యమున దారి ఇస్తుందన్నమాట ఆ వసుదేవుడికి.
ఉమ్, ఉమ్,
తర్వాత యశోదమ్మ చేతిలో చేరాడు గోకులం అన్నమాట.
ఉమ్,
ఈ కింద పెట్టంతా కూడా గోకులం పెట్టాను. ఆ పల్లెటూరి వాతావరణం రావడానికి అక్కడంతా మట్టి పోసి ఆ ఆ చెట్లు పెట్టి ఇల్లు పెట్టి అట్లాగనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ కృష్ణుడి అల్లరి, వెన్న దొంగిలించడం, యశోదమ్మ రాట కట్టేయడం, రోటికి కట్టేయడం, ఇవన్నీ కూడా అలా చూపిస్తున్నాను అనమాట.
ఉమ్,
అక్కడేమో రా- రాట అక్కడ స్తంభానికి కట్టేసింది, ఇక్కడేమో రోలు కట్టేసింది, అలా అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
తర్వాత ఇక్కడంతా ఏమో కృష్ణుడి లీలలు, కాళీయ మర్దనమైనా మధ్యలో అటుపక్కేమో గోవర్ధనగిరి ఎత్తడం, ఆ తర్వాత ఏమో ఇక్కడ గోపిక వస్త్రాపహరణం. అయితే ఇక్కడ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి ఏం చెప్తున్నానంటేనండి, కృష్ణుడు వెన్న దొంగిలించడం అన్నది అదేదో దొంగ కృష్ణుడు అలా అనుకోవడానికి కాదు.
ఉమ్.
కృష్ణుడి జన్మంతా కూడా అవతార పర్పస్ ఏంటంటే నీతి బోధించడం, అందరికీ సహాయం చేయడం. అక్కడ ఏం చెప్తున్నాడంటే ఆ చిన్న పిల్లలకి ఆ వయసులో వెన్న, పాలు, మీగడ, పెరుగు అవన్నీ పెట్టి ఆ, వాళ్ళని అప్పుడు పెంచాలి. అయితే ఇంకొకటి తే- బాగా ఫుడ్ మీద వాళ్ళకి యావలాగా ఉంటుంది. ఆ, వాళ్ళకి ఏదైనా నచ్చినది ఉంటే కనుక ఇవ- చేతికి అందివ్వకపోతే వాళ్ళు దొంగతనం చేసినా తీసేసుకోవడం అట్లా అనమాట. అది పెద్ద దొంగతనం అని కాదు, అలాగా గబుక్కులు పుచ్చుకొని తినేస్తారు పిల్లలు. వాళ్ళని అంత రెస్ట్రిక్ట్ చేయాల్సిన అవసరం లేదు. తల్లి కడుపు చూస్తుంది, ఆరోగ్యం చూస్తుంది, కరెక్టే, కానీ మరీ ఎక్కువగా రెస్ట్రిక్ట్ చేయొద్దు. ఇలాంటివన్నీ కృష్ణుడు బోధించాడు అనమాట. అలాగే గోపికా వస్త్రాపహరణం అదేదో పెద్ద అపహరణం కదా, ఆ బట్టలు ఆయన ఏం చేసుకుంటాడు? అక్కడ ఏం చెప్తున్నాడంటే ఆచ్ఛాదన లేకుండా వివస్త్రలుగా ఆ నదులలో స్నానం చేయకూడదు. ఆ అదంతా ఏదో ఆచ్ఛాదన పెట్టుకొని చెయ్యాలి. ఇలా ఏదో బోధించాడు తప్ప అదేదో బట్టలు దొంగతనం చేయడం అలా కాదు. ఈ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అలా కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. కొంచెం రివల్యూషనరీగా తయారవుతున్నారు. వాళ్ళకి అది చెప్పడం కోసం ఇలాంటివి పెట్టాను. సరే, అలాగే నౌకా విహారం, రాసలీల ఇలాంటివి కొంచెం అతను కృష్ణుడు సరదాగా ఎలా ఉండేవాడు, ఆటలు పాటలు అవి చెప్పడానికి అనమాట. తర్వాత ఇక్కడికి వచ్చాక ఎంత సహాయం చేసేవాడు అవన్నీ కూడా బృందావనం, ఆయన ఆ, మంచిగా ఎంజాయ్మెంట్ అంటే ఏంటి, లైఫ్ అన్నది ఎంజాయ్ కూడా చెయ్యాలి, ఆడుతూ పాడుతూ గడపాలి అని ఆయన మనకు బోధించాడు అని చెప్పడం అవన్నీ దృశ్యాలు అవే.
ఇవి ఇవి ఉమ్, ఓకే. ఉమ్,
తర్వాత ఇది- ఇది ఇక్కడికి వద్దామండి.
ఉమ్,
ఇదేంటంటే ఆయన బాల్య స్నేహితుడు కుచేలుడు చాలా పాపం ఆపదలో ఉన్నప్పుడు, డబ్బు లేనప్పుడు, పేదరికంలో ఉన్నప్పుడు అనమాట అటుకుల మూట తీసుకుని చూడడానికి వస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఆ అటుకులు చ- ఇవ్వడానికి మొహమాట పడుతున్నప్పుడు కృష్ణుడే తీసుకొని తిని ఒక్కొక్క గుప్పెడికి అతనికి ఐశ్వర్యాన్ని ఇస్తాడనమాట. ఇక్కడ సింహాసనంలో కూర్చోబెట్టి సత్కరించి, సో బాల్య స్నేహాన్ని మర్చిపోకుండా స్నేహితులకు ఎంత సహాయం చేయాలి అని కూడా బోధిస్తున్నాడు. తర్వాత వచ్చి ఇక్కడ శమంతకమణి స్టోరీ.
ఉమ్,
ఇక్కడ వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వినప్పుడు పార్వతి శపిస్తుంది కదా, అయితే అనుకోకుండా కృష్ణుడు పాలల్లో చంద్రుడిని చూసినప్పుడు ఆయనకే ఆ నీలాపనింద కలుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ శమంతకమణిని దొంగిలించావు నాకు, అది శమంతక పండి.
అదే అదే.
అయితే దానికి వెతుక్కుంటూ వెళ్లి జాంబవంతుడితో యుద్ధం చేసి ఆ శమంతకమణిని తీసుకొచ్చి సత్రాజిత్కి ఇచ్చి మొత్తానికి తన మీద పడ్డ నీలాపనింద పోగొట్టుకున్నాడు. మనకి చేసిన సహాయం అక్కడ ఏంటంటే ఈ కథ చదివి అక్షింతలు వేసుకుంటే మనకి కూడా నీలాపనింద రాదు. సో అలా మనకి చేసిన సహాయం అన్నమాట అది. తర్వాత వచ్చి భారతంలో కూడా ఆయన పాత్ర ఉంటుందండి. ద్రౌ ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు ఆమెకు వలువలిచ్చి కాపాడా. తర్వాత వచ్చి రాయబారం చేసి పాండవులకి ఊళ్ళిమ్మని అడుగుతున్నాడు చూసారా, పాండవులకి త్రూ అవుట్ సహాయం చేస్తూనే ఉండినాడు. సో ఇలాగ భాగవతంలో భారతంలో కృష్ణుడి పాత్ర కంటిన్యూ అయింది. ఈ జాంబవంతుడు మనకి యాక్చువల్ గా త్రేతాయుగంలో కనిపిస్తాడు.
ఉమ్,
ఇక్కడికి రండి, ఇదంతా ఇక్కడ రామాయణం పెట్టానంటే కొన్ని సీన్లే, కొన్ని దృశ్యాలు.
ఉమ్. అదే అదే.
ఇది యాగరక్షణ అన్నమాట.
ఉమ్,
అయితే మారీచ సుబాహులు వీళ్ళిద్దరు.
ఉమ్.
అయితే వాళ్ళు వచ్చి యాగాన్నంతా డిస్టర్బ్ చేసి ఆ ఋషులను సతాయిస్తూ ఉంటుంటే విశ్వామిత్రుడు బయలుదేరాడు రామలక్ష్మణులను తీసుకురావడానికి. ఆ సీన్ ఇక్కడ. తర్వాత రామలక్ష్మణులు వెళ్తున్నప్పుడు ఆ కాలు తగిలి రాముడిది అహల్య శాప విమోచనం అన్నమాట. అక్కడ గౌతముడు తపస్సు చేసుకుంటున్నాడు, ఆ సీన్. తర్వాత వచ్చి మిథిలకు వచ్చాక ఇది సీతా స్వయంవరం. అయితే నాకు ధనుస్సు, ఈ ధనుస్సు దొరకలేదని మా వారిని అడిగితే ఆయన చేసి ఇచ్చారు ఈ ధనుస్సు.
భలే భలే చేశారండి నిజంగా ధనుసు మీదే మనసు పడింది.
అదే అయితే అయితే ఇప్పుడే ఈ రాజు ప్రయత్నించాడు ఆ ధనుసు కోసం, అది ఎత్తలేక వెళ్ళిపోయి డిసప్పాయింటెడ్ గా అక్కడ నుంచుని ఉన్నాడు.
చాలా బాగా చేశారు సార్. ఉమ్,
రాముడు అప్పుడే వస్తున్నాడు అది ఎత్తడానికి అనమాట. సో ఆ సీన్ ఇది.
ఉమ్,
తర్వాత సీతారాముల కళ్యాణం.
ఉమ్,
తర్వాత వచ్చి ఇక్కడ కైకేయి ఆ మంచం మీద నుంచి దుప్పటి లాగి పడేసి తన పట్టు చీరలన్నీ పడేసి దశరథుని కోరిక కోరుతుంది అనమాట, రాముని వనవాసానికి పంపించమని.
ఉమ్, ఉమ్,
ఆ అంటకాల్చిన మంథర వెనకే నుంచి కూర్చొని చూస్తోంది.
ఉమ్, ఉమ్,
ఆ సీన్ పెట్టారు ఇక్కడ. తర్వాత వాళ్ళు వనవాసానికి వెళ్ళినప్పుడు అక్కడ గుహుడు నావలో తీసుకెళ్తున్నాడు. తర్వాత ఇదేంటంటే ఏ సినిమాలో నాకు ఈ సీన్ కనబడలేదని పెట్టాను, వాల్మీకి రామాయణంలో ఉన్నది.
ఉమ్, ఉమ్.
ఏంటంటే సీతారాములు అత్రి అనసూయల ఆశ్రమానికి వెళ్తారు.
అవును అవును అవును.
అక్కడ అనసూయమ్మ అంటుంది, అమ్మ పతివ్రత లక్షణం ఆభరణాలు వేసుకునే ఉంటారు తల్లి, ఎంత నువ్వు నార చీరల్లో ఉన్నా ఎంత వనవాసానికి వెళ్తున్నా అని చెప్పి దివ్యమైన ఆభరణాలు సృష్టించి ఇస్తుంది. తర్వాత ఆ మంచి వస్త్రాలు కూడా, దివ్యమైన వస్త్రాలు ఏంటంటే వాటి మాయవు, అస్సలు మాయం. ఆ ఆ చీర ఆవిడ అశోకవనంలో ఏడాది పాటు కట్టుకున్నా కూడా అది మాయకుండా ఉంటుంది, సుగంధాలు వెదజల్లుతూ. ఆ ఆభరణాలే మూటగట్టి రావణాసురుడు ఎత్తుపోతున్నప్పుడు కింద పడేస్తుంది.
ఉమ్, ఉమ్.
చూడామణి కూడా హనుమంతుడికి. ఇవన్నీ ఏంటంటే ఆ ఆభరణాలు కొన్ని ఆవిడ దగ్గర ఉన్న ఉండినవి, కొన్ని అనసూయ ఇచ్చింది, అది చెప్పడం అన్నమాట.
బాగుందమ్మా, చాలా బాగుంది.
తర్వాత ఇక్కడేమో సీతాపహరణం అండి. ఇగో లక్ష్మణ రేఖ, సీతను అపహరించడానికి సన్యాసి వేషంలో వచ్చిన రావణాసురుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత వాలి సుగ్రీవుల యుద్ధం అప్పుడు రామ లక్ష్మణ హనుమ చెట్ల చాటున చూస్తున్నారు, ఆ సీన్ ఫస్ట్ యుద్ధం అన్నమాట.
హనుమ. ఉమ్,
తర్వాత వచ్చి ఇక్కడేమో రావణ సభలో తనకి సీట్ ఇవ్వలేదని ఆ చుట్ట చుట్టుకొని తోకని కూర్చుంటాడు ఆ సీన్.
ఉమ్. అసలు ఈ బొమ్మలు ఎలా సంపాదించారు తల్లి మీరు?
వెతుకుతూ ఉంటా అండి, ఒక థీమ్ ఒక థీమ్ అనుకుంటా కదా.
చాలా అదే అసలు
ఇప్పుడు ఈ మారీచ సుబాహులు నాకు ఎక్కడ దొరకలే, నేనే తయారు చేశాను అలా అన్నమాట.
అది.
దొరికితే వెరీ గుడ్, లేకపోతే నేను తయారు చేస్తాను. ఇగో ఈ రాయి నాకు నేనే తయారు చేశా అలా అన్నమాట.
అసలు దీనికి ఎంత శ్రద్ధ ఉంటే తప్ప ఇలాంటివి కుదరవు. సంతోషం. చెప్పండి అమ్మా.
ఆ తర్వాత ఇదేమో వారధి కట్టి వీళ్ళంతా లంకకి వెళ్తున్నారు చూసారా. ఇక్కడ ఉడత సాయం చేస్తుంది, సంజీవని పర్వతం చేస్తున్నాడు హనుమంతుడు లక్ష్మణుడు మూర్చబోయినప్పుడు ఆ ఇదనమాట. దీని తర్వాత రావణ వధ అయ్యాకే రాముడు అడుగుతాడు, మీరందరూ ఇంత సహాయం చేశారు కదా, మీరేమైనా వరాలు కోరుకోండి ఇస్తానంటే జాంబవంతుడు నీతో యుద్ధం చేయాలనుందంటాడు. అంటే రాముడు నవ్వి, ఈ అవతారంలో కుదరదు, వచ్చే అవతారంలో ఆ నీతో యుద్ధం చేస్తాను తప్పకుండా, నీ కోరిక తీరుస్తానంటాడు కదా. ఆ కనెక్షన్ ఇక్కడ అనమాట.
ఇక్కడ వెనక్కి వచ్చారు మళ్ళీ.
ఆ అదే జాంబవంతుడిది, ఇదే శమంతకమణి అందుకని పెట్టా ఆ స్టోరీ. సో అలా కొన్ని పాత్రలు ఎలా యుగానికి యుగానికి అలా కంటిన్యూ అయ్యాయి ఇతిహాసాలకి పురాణాలకి అని చెప్పడం అనమాట.
చాలా
మళ్ళాట మరి వాల్మీకి రామాయణంలో ఉందో లేదో ఒక చూడాలి, కానీ ఒక కథనం ఏంటంటే ఈ వానరులు కూడా రామా నిన్ను వదిలి ఉండాలని లేదు, మేము నీతోనే ఉంటాం నీతోనే ఉంటాం అంటే ఈ అవతారంలో కుదరదు, ఆ నెక్స్ట్ అవతారంలో మీరు గోపికలుగా అయ్యి నాతో ఉందరుగానే అంటాడట. సో అది కూడా ఆ కనెక్షన్ కూడా అనమాట అట్లా.
బాగుంది.
సో ఇవ్వండి ఈ ఈ ఏడాది థీమ్ అది.
ఇక్కడ
ఇదేమో తిరుపతి కూడా పెట్టా, కాస్త తిరుపతి ప్రాంగణం ఎలా ఉంటుంది, ఉత్త ప్రాంగణం అనమాట. మళ్ళీ అలాగే మన సంస్కృతికి కొన్ని పెళ్లిళ్ళు, చండీ హోమాలు, చిలక జోస్యం, భోజనాలు పెట్టడాలు, ఇలాంటి మన సంస్కృతిలో కొన్ని పార్ట్స్ తీసుకొని ఇక్కడ పెట్టా అనమాట.
సంక్రాంతి.
అట్లా కొంచెం కొన్ని అలా పెట్టా ఇక్కడ. సరే గోపికలు మన ఫోక్ అనమాట.
చాలా సంతోషం తల్లి, ఇంత అద్భుతం.
ఇగో ఇక్కడ రాముల వారి ఇది చెంకి చేశాను అలా డెకరేషన్ కి.
అసలు ఈ బొమ్మల్లో ఉండే మీ శ్రద్ధ కొట్టొచ్చినట్టు కనపడుతుంది. చాలా సంతోషం అమ్మా.
Thanks అండి. అక్కడ పూజ గది చూద్దాం డెకరేషన్ అనమాట.
ఇవి డెకరేషన్ కోసం పెట్టినవన్నీ.
ఇది ఇది నిర్మల్ పెయింటింగ్, మన సంస్కృతి చెప్పడానికి, మన భారతీయతలో ఎన్ని కళలు ఉన్నాయి అని. ఇదేమో గుజరాత్ లిపిన్ ఆర్ట్, అదేమో తంజావూర్ పెయింట్ అలా ఉంటుందని చెప్పడం.
ఓ ఓ ఓ
ఈ చిలకలు కూడా మన పాత తరం విద్య ఇది.
అవును
ఆ ఉయ్యాల కట్టేవాళ్ళు పెద్దవాళ్ళు, ఈ విద్య పోకుండా నేను నేర్చుకుని ఇది మళ్ళా చిలకలు చేశాను.
అవునవును అవును, నేర్చుకుని చేశారు అది
మా అత్త ఇచ్చింది ఇది, మా అత్త దగ్గర నేర్చుకుని నేను చేశాను.
అన్నట్టు. అసలు చెప్పలేదు, వీళ్ళ ఇల్లు స్కందగిరి దేవాలయం పక్కనే ఉంటుందండి.
హిమబిందు రెసిడెన్సీ.
ఇది చాలా సంతోషం తల్లి.
రండి గురుగారు. సరే ఈ దండ మంగళసూత్రం ఇవన్నీ గుచ్చాను అనమాట అమ్మవారికి. వీళ్ళు నవదుర్గలండి. నేను నవరాత్రులను నవదుర్గలకు రోజుకొక దుర్గకి పూజ చేసి కథ చదువుకుని నైవేద్యాలు పెట్టి చేస్తానన్నమాట. వీళ్ళు నవదుర్గలు. తర్వాత ఇదేంటంటే నేను రాసిన పుస్తకం ద్వైతాద్వైతం అని, అందులో ఒక్కొక్క చక్రానికి, శరీరంలో ఉన్న చక్రానికి ఎవరు అధిదేవతలో నేను ఆ పుస్తకంలో చెప్పా. అండ్ ఆ దేవతల స్తోత్రాలన్నీ సంస్కృతంకి తెలుగులోకి మీనింగ్ రాశాను అనమాట. ఈసారి ఎవరో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మళ్ళీ చెప్పండి ఆ మాట.
ఆ ద్వైత ద్వైతము అనే పుస్తకం రాశానండి. ఆ పుస్తకంలో ఏంటంటే మన శరీరంలో ఉన్న ఏడు చక్రాలకి ఒక్కొక్క చక్రానికి ఒక అధిదేవత, సంబంధిత దేవతలు ఉన్నారు అని డిస్క్రైబ్ చేశాను. చేసి ఆ చక్ర వివరణ కూడా అనమాట. చక్రాలు బలహీనపడితే ఏమి వ్యాధులు వస్తాయి, వాటి నుంచి ఎలా తప్పించుకోవచ్చు అదంతా చెప్పి మనలోనే దేవుళ్ళు ఉన్నారు అని ప్రూవ్ చేయడం అనమాట. ఆ దేవతల స్తోత్రాలన్నిటికీ కూడా సంస్కృత స్తోత్రాలకి తెలుగులో అర్థాలు రాశాను. ఎందుకంటే అర్థాలు తెలుసుకుని ఆ స్తోత్రాల స్తోత్రాలన్నీ కూడా చదువుకుని సహస్రనామాలు శ్లోకాలు అన్ని చెప్పారనమాట అక్కడ తెలుగులో అర్థాలు.
శభాష్.
అయితే ఆ ఒక్కొక్క చక్రాన్ని జాగృతం చేసుకుంటూ మనం మొత్తం కుండలిని శక్తిని జాగృతం చేసుకోవచ్చు అని ఆ పుస్తకంలో చెప్తున్నాను అనమాట. అది బొమ్మల కొలువు రూపంలో వివరిద్దామని చెప్పి ఇక్కడ ఊరికనే ఏ చక్రానికి ఏ దేవుడు అన్నట్టుగా బొమ్మల బొమ్మలు పెట్టారు.
చాలా బాగుంది, చాలా బాగుందమ్మా, చాలా బాగుంది, చాలా బాగుంది.
మూలాధారానికి గణపతి, స్వాధిష్టాన బ్రహ్మ అట్లా అనమాట.
అదే అదే.
సరే, ఇక్కడ ఎలాగో కలశం పెట్టుకుంటా. ఇది ఏంటంటే కైలాస పరిక్రమ పెట్టానండి. మేము కైలాసం చూడడానికి వెళ్ళాం కదా, అదనమాట.
ఉమ్,
డార్చిన్ అనే ప్లేస్ నుంచి పరిక్రమ మొదలుపెట్టి యమద్వారం గుండా వెళ్తారు.
ఉమ్,
ఫస్ట్ డే పరిక్రమ అయ్యాక దీరాపుక్ అనే ప్లేస్ లో పడుకుంటారు. ఆ ఫస్ట్ డే పరిక్రమ అప్పుడు ఆ కొండలు, బ్రౌన్ కొండలు అన్నీ రకరకాల షేపుల్లో కనిపిస్తాయి అనమాట, సింహం లాగా, మూషికం లాగా అలా.
ఉమ్, ఉమ్,
అక్కడ రెండో రోజు బయలుదేరి డోల్మాల పాస్ అని పద్దెనిమిది వేల అడుగుల ఎత్తుకి ఎక్కి దిగినప్పుడు గౌరీకుండ ఆకుపచ్చ కుండు కనిపిస్తుంది. ఇప్పటికీ పార్వతీదేవి అక్కడ స్నానం చేస్తుందని నమ్ముతారు.
ఉమ్,
అండ్ అక్కడే ఆవిడ పసుపు సున్నిపిండితో వినాయకుడిని తయారు చేసింది అక్కడే. అయితే అక్కడ ఫ్లాగ్స్ పెట్టి ఉంటాయన్నమాట. టిబెట్ వాళ్ళు నమ్ముతారు ఇవి పంచభూతాలకి ప్రతీక అని ఐదు రంగుల ఫ్లాగ్స్ పెట్టి ఉంటారు అక్కడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
సరే, సెకండ్ డే పరిక్రమ అయిపోయాక ఆ నైట్ జుతుల్ పుక్ అనే ప్లేస్ లో పడుకుంటారు.
ఉమ్,
తర్వాత మూడో రోజు బయలుదేరి మళ్ళీ డార్చిన్ వచ్చేస్తారు. సో మేమేంటంటే మాకు ఆక్సిజన్ సరిపోక మేము పరిక్రమ చేయలేకపోయాం, నేను మా వారు.
ఉమ్,
మమ్మల్ని ఏం చేశారంటే ఆ వ్యాన్లలో ఆ అష్టపాదకి తీసుకెళ్లారు. సో మేము రెండు కిలోమీటర్ల దగ్గరలో కైలాస పర్వతాన్ని, నందికొండని చూడగలిగాం. అది మా అదృష్టం, చాలా సంతోషించాం. తర్వాత ఇది మానస సరోవరం అండి. అక్కడ హంసలు ఉంటాయి. మాకు ఆ రాత్రిపూట రెండున్నరకు వెళ్తే అక్కడ బంగారు నక్షత్రాలు, తెల్ల నక్షత్రాలు కనిపించాయి. అవి మా మునిగి మాయమైపోవడం అదంతా మేము కళ్ళారా చూసాం.
ఉమ్. నా తల్లే.
<laughs> సో అది కూడా అందరికీ చెప్పడానికి పెట్టాను అనమాట మానస సరోవరం. ఇదేంటంటే కైలాస పర్వతం ఎలాగో పెట్టా కాబట్టి రెండు కథలు. అక్కడ రావణాసురుడు ఆ తపస్సు చేసి ఆత్మలింగం సంపాదిస్తాడు కదా, వినాయకుడు ఈ బాలుడి రూపంలో వచ్చేసి గోకర్ణంలో దాన్ని పెట్టేస్తాడే, ఆ కథ అనమాట.
రావణాసురుడు. ఉమ్, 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 ఉమ్,
తర్వాత వచ్చి రావణాసురుడు కైలాసంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నప్పుడు నంది అడ్డుకుంటాడు.
ఉమ్,
అయితే వాళ్ళిద్దరు సంవాదం అనమాట అక్కడ.
ఉమ్.
తర్వాత కోపం వచ్చి రావణాసురుడు ఒక్కొక్క తలని నరికేసుకుంటాడు, కైలాస పర్వతాన్ని ఎత్తుతాడు. తర్వాత శివుడు వచ్చి వచ్చి నొక్కేసినప్పుడు ఆ భుజాలు అవన్నీ నలిగిపోయి ఆయన శివతాండవ స్తోత్రం చదువుతాడు. ఆ శివ ఆ శివతాండవం అక్కడే రచిస్తాడు. ఆ కథ అనమాట. తర్వాత అదేమో అరుణాచల గిరి ప్రదక్షిణం అండి. తర్వాత అదేమో కాశీ రామేశ్వరం సంపూర్ణ యాత్ర, అది పెడుతున్నాను.
ఒక్క నిమిషం, అరుణాచలాన్ని చూపిస్తున్నా.
ఆ ఇదంతా అరుణాచల గిరి ప్రదక్షిణం. అక్కడే ఆయన అరుణాచలేశ్వరుడు అపతకు చాంబ మధ్యలో ఉన్నారు వాళ్ళిద్దరు చూడండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఎనిమిది ఆ ఎనిమిది గుడులు అవి పెడుతున్నా.
మధ్యలో చూశారు. ఉమ్,
తర్వాత అది కాశీ రామేశ్వరం సంపూర్ణ యాత్ర. అగో ఫస్ట్ ఆ వెనక వెళ్తున్న క్యూ ఏమో కాశీ నుంచి రామేశ్వరం వెళ్తున్నారు అన్నట్టు చూపిస్తున్నా.
ఉమ్,
అక్కడ రామేశ్వరంలో ఉన్న ఇరవై ఒక్క బావులకి ప్రతీకగా ఓ రెండు పెట్టా ఊరికనే.
ఉమ్,
తర్వాత ఈ క్యూ ఏమో ఇక్కడ ఈసి రామేశ్వరం నుంచి కాశీకి వెళ్తున్నారు ఇసుక పుచ్చుకొని, అలా అనమాట అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది తర్వాత ఇదేంటంటే పశుపతినాథ్ మందిరమును కేదార్నాథ్ అండి. ఈ రెండు చూస్తే ఒక జ్యోతిర్లింగం కింద లెక్కట. అంతేగాక ఒక చిన్న కథ ఏంటంటే అక్కడ పాండవులు నా కౌరవులందరినీ వధించాక పశ్చాత్తాపంతో శివుణ్ణి ప్రార్థించడానికి వెళ్తే శివుడు దొరకడు. ఆయన వృషభం రూపంలోనే వృషభాల్లో కలిసిపోతాడనమాట. అయినా కూడా పాండవులు ఆ పట్టు వదలకుండా ఒకవైపు నుంచి ఆ వృషభాలన్నింటినీ రెచ్చగొడతారు. భీముడు రెండు కొండల మీద నుంచి చూస్తూ ఉంటాడనమాట. ఆ వెళ్తున్న ఎద్దులలో ఒక దాన్ని గుర్తుపడతాడు, బంగారు రంగులో దగదగా మెరిసిపోతున్న దాన్ని. దొరికావయ్యా శివ అని పట్టుకుంటాడు. కానీ అయినా కూడా ఆ వృషభం ఏంటంటే మూడు ముక్కలైపోయి ఆ ఒకటేమో ఆ తలేమో పశుపతినాథ్లో పడుతుంది, మళ్ళా మూపురమేమో కేదార్నాథ్లో, పాదాలేమో కాశీలో. సో ఏం నమ్ముతారంటే జనాలు ఈ మూడు జీవితంలో ఒక్కొక్క ఎప్పుడోకప్పుడు దర్శించుకుంటే శివుణ్ణి పూర్తిగా చూసినట్టు లెక్క అన్నమాట. మేము పశుపతినాథ్ చూసాం, కాశీ సంపూర్ణ యాత్ర చేసాం, కేదార్నాథ్ వెళ్ళాలి ఇంకా.
అది చేసేస్తారు. ఇంత ఇంత శ్రమ పడుతున్నా మీకు చాలా సంతోషం అమ్మా. ఒక క్షణం మీ ఇద్దరు ఆలుమగలు పక్కనుంటే
ఇంకా ఇది ఒకటి చూడలే మీరు.
ఇది చూడలేదు.
ఆ,
ఇది ముక్తినాథ్ వెళ్ళామండి.
అబ్బో.
ముక్తినాథ్ ఏంటంటే ఇలా ఇలాగే ఉంటుంది గుడి, సేమ్ ఇలాగే ఉంటుంది. అయితే అక్కడ నూట ఎనిమిది ధారలు, అక్కడ గోముఖ ధారలు అన్నమాట. ఇలా నీళ్లు వస్తాయి.
వనజ, ఆ, సరే.
ఆ చూసారు ఆవిడ. అయితే ఆ నూట ఎనిమిది గోముఖ ధారల ఐస్ కోల్డ్ వాటర్ అండి.
ఉమ్, ఉమ్,
అక్కడ స్నానం చేస్తాం. వాటి మీద వాటి కింద అలా పరిగెడుతూ స్నానం, పరిగెడుతూ ఎందుకన్నానంటే అంత చల్లదనం భరించలేము, అందుకని అక్కడ స్నానాలు ఫస్ట్ చెయ్యాలి.
అదే అదే అదే. ఉమ్,
చేశాక ఇది పాపగుండం, ఇది పుణ్యగుండం.
ఉమ్,
వీటిలలో కూడా స్నానాలు చేశాక బట్టలు మార్చుకొని ముక్తినాథ్ని దర్శించుకోవడానికి వెళ్తాం అనమాట.
ఉమ్.
సో ఇది ఒక మోడల్ లాగా మా వారు చేశారు ఇది.
గ్రేట్ అండి బాబు.
సో ఇది తయారు చేసి పెట్టారు.
అసలు మాట రావట్లే.
అదే ముక్తినాథ్ వెళ్ళాం.
మీ శ్రద్ధ ఇక్కడ ఇక్కడ కనపడేది మీ భక్తి, మీ శ్రద్ధ.
Thanks అండి. అదే అక్కడంతా పోనీల మీద వెళ్తారు బస్ స్టాప్ నుంచి ముక్తినాథ్ దాకా.
సంతోషం. ఉమ్, ఉమ్.
తర్వాత దీపాలు పెట్టుకుంటారు, ఆవులు ఉంటాయి, అందరు రకరకాల వాళ్ళందరూ సాధువులు, సన్యాసులైనా మనుషులే, మామూలు వాళ్ళైనా అందరు వెళ్తారని చెప్పడం.
ఇట్లా పక్కకి రండి. ఆ, ఈ దంపతులేనండి ఇంత కష్టపడి చేసింది. మీ అన్ మీ అందరికి, వీళ్ళందరికీ వాళ్ళ తరఫున శుభాకాంక్షలు, వారందరికీ, వీరిద్దరికి మీ అందరి తరఫున శుభాకాంక్షలు నేనే తెలియజేస్తూ స్వస్తి.
ఆశీర్వాదాలు.